ఇలా ఈ అదానీలు, అంబానీలు, ఇంకో ఆయన, ఓకే, ఎక్కడైనా ప్రపంచంలో ఎక్కడైనా సోకాళ్ళు ధనవంతులు వాళ్ళు తయారు చేసిన ఇప్పుడు ఒక ఆయన కార్లు తయారు చేస్తాడు, లేకపోతే ఒక ఆయన ఇంకో వస్తువులు తయారు చేస్తాడు, ఇంకో ఆయన జియో అంటాడు, ఇంకో ఆయన ఇన్సూరెన్స్ అంటాడు, ఇంకోటి ఏదో అంటాడు. సో వీళ్ళు తయారు చేసిన వస్తువులు కానీ సేవలు కానీ ఎవరు కొనుక్కోవాలి? ప్రజలు కొనుక్కోవాలి, రైట్? ప్రజలు కొనుక్కోవాలంటే నువ్వు ప్రజల దగ్గర పైసలు ఆడాలి కదా. ఉన్న సంపద అంతా తీసుకుపోయి మాకు దొడ్డు రేషన్ బియ్యం ఇచ్చి మా దగ్గర ఉన్న పైసలు భూములు అన్ని ఎత్తుకుపోయి కొద్ది మంది చేలో పెట్టినావు అనుకో, నీ వస్తువులు ఎవడు కొనుక్కోవాలి? ఆ కొద్ది మంది ఎన్ని కొనుక్కుంటాడు? ఒక ఆయన 100 కార్లు కొనుక్కున్నాడు, ఇక ఆ 100 కార్లు పెట్టడానికి నాకు జగలేదు, ఇంకో 100 ఏడ కొనుక్కుంటాడు? దాని బదులు ఆ సంపద అందరి దగ్గరికి వచ్చింది అనుకో, మనిషికి ఒక కారు కొనుక్కుంటే 140 కోట్ల మంది ఉంటే 140 కోట్ల కార్లు కొనుక్కుంటారు. అదే adani ఎన్ని కొనుక్కుంటాడు, అంబానీ ఎన్ని కొనుక్కుంటాడు? అంటే కార్ల స్థానంలో నువ్వు ఏదైనా పెట్టుకో, ఇల్లులు పెట్టుకో, ఇంకోటి పెట్టుకో, ఇంకోటి పెట్టుకో. అంటే ఏమంటున్నా, సంపద అందరి దగ్గర చేతిలో పైసలు ఆడితే డిస్ట్రిబ్యూట్ అయితే మనీ రొటేషన్ జరుగుతుంది, అందరికి పని దొరుకుతుంది. ఆ యొక్క నువ్వు కొనుక్కున్న వస్తువులు, సేవ, నువ్వు తయారు చేసిన వస్తువులు కానీ, నువ్వు అందిస్తున్న సేవలు కానీ కొనుక్కోవడానికి ప్రజలు ఉంటారు. నువ్వు ఎవ్వరి దగ్గర అందరిని పిచ్చగాలం చేసి నువ్వు ఆ యొక్క దొడ్డు రేషన్ బియ్యం ఇస్తే మరి నువ్వు తయారు చేసిన వస్తువులు ఎవడు కొనుక్కోవాలి? టిక్ టాక్ యాప్ ని బ్యాన్ చేసినావు సడన్ గా, ఓకే, ఎందుకు చేసినావు? అది వ్యాలిడిటీ ఉందా? ఆ యాప్ ఉండడం వల్ల ఎవరికి నష్టం జరిగింది? అది దానికి ఎలాంటి ఒక చర్చ లేదు. అది ఉండడం వల్ల ప్రజలకి మోర్ క్రియేటివ్ గా వాళ్ళ యొక్క అభిప్రాయాలను షేర్ చేసుకుంటే వాళ్ళకి ఎవరికి వచ్చిన నష్టం లేదు, అందరికి నాలుగురికి పైసలు వస్తుండే. సడన్ గా ఒక రోజు బంద్ చేసినావు, ఎందుకంటే చైనా పేరు చెప్పినావు. మరి చైనా పేరు మీద టిక్ టాక్ బ్యాన్ చేసినప్పుడు చైనా వస్తువులు కూడా బ్యాన్ చేయి. ఆ వస్తువులు మన దేశం కంటే మన దేశం తయారు చేసుకోలేమా అంటే సమాధానం లేదు. మళ్ళీ చైనా కంపెనీలకి వెళ్ళి మళ్ళీ చందాల వరకు వచ్చినాయి, మళ్ళీ అదే బీజేపీకి వచ్చినాయి. సిమిలర్లీ ఇలా టిక్ టాక్ బ్యాన్ చేసే శక్తి నీ చేతిలో ఉన్నప్పుడు మరి ఈ యాప్లను బ్యాన్ చేసే శక్తి నీకెందుకు లేదు? వాళ్ళు ఎవరు ఈయన ప్రమోట్ చేసిండు, ఆమె ప్రమోట్ చేసింది, వాళ్ళు ప్రమోట్ చేస్తే ఎన్ని తీసుకున్నారు? వాళ్ళు చెప్తున్న ప్రకారం లక్షలలోనే ఉంది వాళ్ళ లెక్క. ఓకే, విష్ణుప్రియ ఏం చెప్తుంది? 9 లక్షల చొప్పున 10 సార్లకు 90 లక్షలు తీసుకున్నా అని చెప్తుంది. సో అంటే ఆమె కన్నా వచ్చినాయి అంటే మిగతా వాళ్ళకి కూడా 90 50 ఎన్నో లక్షలు వచ్చి ఉంటాయి, ఒక 30 లక్షలు ఎన్నో వచ్చి ఉంటాయి సమ్ అమౌంట్. సో ఇదేమి మొత్తం కలిపితే కూడా కోటి దాటలేదు ఒక్కొక్కరికి. అంటే మొత్తం ఇప్పుడు నువ్వు 75 మంది అంటే 75 మందికి ఒక మనిషికి కోటి వేసుకుందాం, మొత్తం కలిపితే కూడా 100 కోట్లు దాటలే కదా. మరి గేమింగ్ కంపెనీ వాడు, సో వాని మీద 6 సార్లు IT దాడులు చేశారు. చేసి వాడు యొక్క ఎలక్టోరల్ బాండ్స్ కింద ఈ రాజకీయ పార్టీలకు 1300 కోట్ల పైగా డొనేషన్ ఇచ్చిండు, చందాలు ఇచ్చిండు. అందులో 50% ఒక బీజేపీకే ఇచ్చిండు. అర్థమైందా? సో అంటే నువ్వు గేమింగ్ కంపెనీలు ఆ యొక్క ఎవడైతే సోర్స్ ఉన్నారో వాని మీద చర్యలు తీసుకుంటలేవు.
యాప్లను బ్యాన్ చేస్తలేవు, కానీ ఈ పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రాలు ప్రయోగిస్తున్నావు. వీళ్ళ మీద పోలీస్ కేసు వాని మీద కూడా వేయాలి కదా. నువ్వు సోర్స్ని కొట్టకుండా ఈ కింద వాళ్ళని ఎందుకు కొడుతున్నావు అంటే నాకు అర్థమైతుంది ఏమైంది ఇప్పుడు? ఎవడో బీఫ్ కంపెనీలన్నీ భారతదేశంలో ఎవరున్నాయి? బ్రాహ్మణులు ఉన్నాయి. ఉత్తర భారతదేశం తెల్ల బ్రాహ్మణులు ఉన్నాయి. కానీ ఎవడో ఎద్దుని ఆ యొక్క పశువుని తీసుకో, ఆవును యొక్క బర్రెను ఇంకోటి తీసుకుపోయి వాళ్ళు ఏదో యొక్క ముసలిదైందో లేకపోతే దానికి పాలిస్తలేదో ఏదో ఉంటే వాళ్ళు తీసుకోపోతే వాళ్ళని కొడుతున్నావు, గోమాత గోమాత అంటున్నావు. మరి గోమాత అన్నప్పుడు భారతదేశంలో బీఫ్ కంపెనీలే ఉండొద్దు కదా. మళ్ళీ అవి కూడా అవన్నిటికి ఓనర్లు బ్రాహ్మణులే ఉంటారు. అంటే మనకేమర్థమవుతుంది? అరే నువ్వన్నీ చంపుకొని తింటే మాకు గోవులు ఎక్కడిరా అని అడుగుతున్నాడు, చెప్తున్నాడు వాడు. ఇస్కాన్ కింద మొత్తం ఉన్న గోవులన్నీ వాటిని కలేబరాలు ఈ ఎక్స్పోర్ట్ చేస్తుంది ఎవరు? ఇదే బ్రాహ్మణులు. అంటే బేసికల్గా ఏం చెప్తున్నావు? తిన్నా దోపిడీ చేసుకున్నా భూములైనా ఖనిజాలైనా బొగ్గు అయినా ఇంకోటైనా ఈ యొక్క ఆవులైనా మేమే తినాలే, మేమే బీజేపీ వాళ్ళే బ్రాహ్మణులే తినాలే, మిగతా ఎవరు తినొద్దు అని చెప్తున్నావు. ఆ గేమింగ్ కంపెనీ ద్వారా వచ్చిన పైసలు మాకే రావాలి. IT గీటీ సిబిఐ ఈడీ IT ఎందుకు అంటే మధ్యలో కూడా తినొద్దు, మాకు రావాలి, ఎవరి దగ్గర పైసలు ఆడొద్దు, ప్రతిపక్షాల దగ్గర పైసలు ఉండొద్దు, సామాన్యుల దగ్గర పైసలు ఉండొద్దు. నా గుళ్ళ దాచిపెట్టుకుంటా నాగబంధాలేసి, నా బీజేపీ అర్రలు దాచిపెట్టుకుంటా, adani పొరలు దాచిపెట్టుకుంటా, ఇట్లా నడుస్తున్నది ఈ కథ. లేకపోతే మొత్తానికి బ్యాన్ చేస్తారు కదా, సోర్స్ ని బ్యాన్ చేస్తారు. టిక్ టాక్ బ్యాన్ చేసినట్టు ఇవన్నీ బ్యాన్ చేయడానికి ఏంది? ఈ పొరగాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడతావు అంటే ఈ పొరగాళ్ళ దగ్గర పైసలు ఆడొద్దు. నోట్ బంద్, నోట్ల రద్దు చేసింది. ఇప్పుడు నోట్ల రద్దు గురించి చెప్పింది కదా గ్రాక్. సో నోట్ల రద్దు ఏంది? నోట్ల రద్దు 99.100 రూపాయలు బ్యాన్ చేస్తే, నీ పాత నోట్లు రద్దు చేస్తే ఆ 100 పాత నోట్లకి వెళ్ళి 99.3 నోట్లు మళ్ళీ చలామణిలోకి వచ్చినాయి, ఎక్స్చేంజ్ చేసుకున్నారు. ఆ పాత ఇచ్చేసి కొత్త తెచ్చుకున్నారు 99. అంటే 0.7% నోట్లు చెల్లలేదు, చినిగిపోయినాయి, కాలిపోయినాయి. అంటే 0.7% నోట్ల రద్దు కోసం అంతమందిని చంపినవా, అంతమందిని ఇబ్బంది పెట్టినావా? అంటే నల్లధనం లేదు గిల్లధనం లేదని అర్థమవుతుంది. ఏం చేసిండు అక్కడ? ప్రతిపక్షాల దగ్గర అన్ని ప్రతిపక్షాలు చంపడానికి నోట్ల రద్దు తెచ్చిండు. ప్రతిపక్షాలు వాడు దోసుకున్న సొమ్ము వాడు ఎంతో కొంత దోసుకుని ఉంటాడు కదా, 500, 5 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు. సో ఆ ప్రతిపక్షాలు వాడు అధికారంలో దోసుకున్న సొమ్ము చెల్లొద్దు, ప్రతిపక్షాల దగ్గర పైసలు లేకపోతే వాళ్ళు ఎన్నికల ఖర్చు పెట్టలేకపోతే ప్రతిపక్షాలు గెలవవు. ప్రతిపక్షాలు చంపడానికి వాడు నోట్ల రద్దు తేవడం వల్ల అప్పుడు ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులందరూ చంపి చచ్చిపోయారు. సో ఆ విధంగా చిరు వ్యాపారస్తులని ప్రతిపక్షాలను చంపి అదానీల అంబానీలను బీజేపీకి మాత్రమే పైసలు ఉండేటట్టు చేయడానికి నోట్ల రద్దు తెచ్చి దేశ ఆర్థిక వ్యవస్థను కుప్పకూల్చిండు. అప్పటి నుంచి భారతదేశము మళ్ళా రివర్స్ అయితేనే అయితలేదు. ఇది వాస్తవ పరిస్థితి. ఆ తర్వాత ఈ కోవిడ్ వచ్చింది. కోవిడ్ వచ్చినాక ఇక మొత్తం పీకింది. ఈ రెండింటితోటి భారతదేశం సంఖ్య నాకు ఇచ్చారు.